Three, two, one.
Always welcomes you.
చెప్పండి, ఏంటి ఈరోజు పాట్ లంచ్? ఎవరెవరు ఏం తెచ్చుకున్నారో చెప్పండి.
ఇవాళ మేము పాట్ లంచ్ అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నాం ఎవ్రీ సండే.
చేసుకుంటున్నారు కదా.
నేనైతే చికెన్ బిర్యానీ విత్ పీతల పులుసు, ఆ అమ్మాయి ఎగ్ బిర్యానీ, ఆ అమ్మాయి ఎగ్ బిర్యానీ, ఆ అబ్బాయి ఎగ్ బిర్యానీ.
మేము ముగ్గురం.
That's it for today.
Every Sunday మా ఇంట్లో వంటలు పెంటలు అనే కార్యక్రమం నడుస్తుంది. దాన్ని నడుపుతున్నది మా అమ్మాయి ఈషా. అయితే ఈరోజు వంటలు పెంటలు కార్యక్రమంలో మొత్తం అందరూ హాజరైపోయారు. పిల్లలందరూ, మా అమ్మాయి, మా అబ్బాయి, ఇంకా నైబర్ ఎదురింట్లో ఉన్న ముగ్గురు పిల్లలు, మా పక్కింట్లో ఉన్న ఒక అబ్బాయి, మొత్తం వీళ్ళందరూ కలిసి ఈరోజు వంటలు చేస్తున్నారు అనమాట. యూట్యూబ్లో చూసి చేస్తుంది, నేనే వీడియో తీస్తున్నాను. ఏం చేస్తుందంటే పీతల ఇగురు చేస్తుంది. ముందుగా ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని దానిలో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంది. దానిలోకి ఏమో ఆనియన్స్ పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ వేసింది. దాని తర్వాత టమాటాలు కూడా పేస్ట్ చేసుకొని వాటిని కూడా వేసి అవి వేగుతూ వే వేపింది. దాని తర్వాత కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. నేను కూడా ఇది చూసి చెప్తున్నాను. నేనేం చేస్తున్నానంటే చికెన్ బిర్యానీ చేస్తున్నాను పక్క నుంచి, ఒక పక్క వీడియో తీస్తున్నాను, ఒక పక్క రన్నింగ్ కామెంటరీ జరుగుతుంది వెనక నుంచి. మా పిల్లల బ్యాచ్ అందరూ జోకులు వేస్తున్నారు. నేను ఏదైనా వీడియో తీసినా వాళ్ళ మాటలు ఏమైనా ఆడియో ఆడియో చేసినా పారిపోతున్నారు, మాకు తీయొద్దని. నెక్స్ట్ వాళ్ళతో కూడా వీడియో చేద్దాం అనుకున్నాను. ఈలోపు వంటలు పెంటలు కార్యక్రమం అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇది two three weeks back video, ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. అయితే అవన్నీ వేగాక ఇప్పుడు పసుపు వేసింది కదా, పసుపు వేసి వేపుతుంది. అయితే అర్ధాంతరంగా ఎందుకు ఆగిపోయిందో కూడా నాకు తెలీదు. Two three weeks day continuous Sundays ఒకరోజు బోబాటీ చేసుకున్నారు అందరూ కలిసి. బోబాటీ మేకింగ్ నేను చూ చూపించిన లేదు మీకు. తర్వాత జీలకర్ర పౌడర్ వేసింది, ఒకరోజు ధనియా పౌడర్ వేసింది. మీరు కూడా చూసి నేర్చుకోండి. గరం మసాలా పౌడర్ వేసింది. నేను ఆ రోజు తినలేదు, ఎలా వచ్చిందేమో నాకు తెలీదు. అయితే తర్వాత ఎవ్రీడే వంటల కార్యక్రమం. ఇంకా పీతలు వేసేస్తుంది. అంటే అప్పటికే అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్ కారం వేసి మ్యారినేట్ చేసిందన్నమాట. మ్యారినేట్ చేసి ఉంచింది. ఇదంతా వేగాక అందులో వేసేస్తుంది. అయితే ఇప్పుడు రోజు వంటలు చేసింది. ఒకరోజు పీతలు ఇగురు చేసింది, ఇంకో రోజు అదే ఇదే రోజు ఈవినింగ్ ఏమో బోబాటీ చేసుకున్నారు. అంతకుముందు కూడా ఏవో రెసిపీస్ ట్రై చేసింది. శాండ్విచెస్ చాలా బాగున్నాయి, నేను తిన్నాను. అవైతే ఎగ్తో చేసింది. దీనికన్నా ముందు వీక్ సూపర్గా వచ్చాయి. నేను రెసిపీస్ అన్నీ చేద్దాము ఎవ్రీ వీక్ అనుకున్నాను. షూట్ చేయడం నేను వేరే ఏదైనా పనిలో ఉన్నప్పుడు అవ్వదు కదా. అయితే ఇంకా తర్వాత ఇదే లాస్ట్ రెసిపీ. తర్వాత నుంచి ఇంకా వంటలు పెంటలు కార్యక్రమానికి అర్ధాంతరంగా ముగిసినట్టు లేకపోతే విరామమో నాకు తెలీదు. మళ్ళీ వంటలు పెంటలు కార్యక్రమం మొదలైనట్టయితే ఖచ్చితంగా ఏ రెసిపీ కూడా మిస్ చేయకుండా నేను వీడియోస్ తీస్తాను. పిల్లలు ఇలా వంటలు చేయడం, అందరూ కలిసి ఆడుకోవటం, ఈ మధ్య మధ్యాహ్నం పాట్ లంచ్ పాట్లక్ లంచ్ చేయడం, ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి
మనకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
చేయి కడుక్కోవాలి తర్వాత ఇంకో చెయ్యాలేమో, ఇంకో చెయ్యాలి.
కారం వేయాలి.
వావ్, యమ్మీ కలర్ఫుల్గా ఉంది కూర.
కూరకు సరిపడి కూరకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నేరుగా వెళ్ళి ఇలా చేయి కడుక్కోవాలి. చేయి కడుక్కోవాలి. తర్వాత చేతులు తుడుచుకొని
మరి చేయి కడుక్కోవడం చూపించలేదు.
చూసారా, వీడియో కొంచెం కెమెరా పెట్టగానే పరుగు. వాళ్ళు వెనక నుంచి రన్నింగ్ కామెంటరీ ఇవ్వడానికే కానీ ఫోన్ ముందు ఇవ్వట్లేదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నేను వీడియోలో మాట్లాడించడానికి ట్రై చేస్తాను. అయితే మ్యారినేట్ వేసిన పీతలు వేసాక కొంచెం వాటర్ వేయాలి.
ఇదిగో మూత, ఇదిగో మూత, ఇదిగో ఇక్కడ ఉంది.
తర్వాత మూత పెట్టేసుకొని కొంతసేపు ఉండాలని చెప్తుంది మా మేడం ఈషా. నేను వీళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళ కామెంటరీకి నవ్వుతా వీడియో తీస్తుంటే నేను చేస్తున్న చికెన్ బిర్యానీ కొంచెం అడుగు పట్టేసింది. అందుకే రెండు పనులు ఒకేసారి చేయకూడదు, ఏదో ఒక పని చేయాలని అనుకున్నాను మనసులోని. అందుకే ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. బట్ ఆ రోజు చికెన్ బిర్యానీ కూడా బాగా వచ్చింది. అలా మాడింది తర్వాత బాగోదేమో అనుకున్నాను, బాగా వచ్చింది. పీతల ఇగురు కూడా బాగా వచ్చిందంట. అది మాట ఈరోజు వంటలు పెంటలు కార్యక్రమం. ఈ వంటలు పెంటలు కార్యక్రమం పేరు పెట్టింది మాత్రం నేను కాదండి, ఈ పిల్ల బ్యాచే పెట్టుకున్నారు మా వంటలు పెంటలు ప్రోగ్రామ్ అని. మొత్తం గందరగోళం చేస్తారు వంటగది మొత్తం. వాళ్ళ పని అయిపోయాక అన్నీ వాళ్ళ మట్టుకు వాళ్ళ బాక్సెస్లో అదే నేను ప్యాక్ చేసి ఇచ్చేస్తే మేడ మీదకి వెళ్ళిపోయి ఇందాక చూసారు కదా అక్కడే తినేసి వచ్చేసి సింక్లో గిన్నెలు వేసేస్తారు అన్నమాట.
తీస్తున్నాడు ఆంటీ కింద నుంచి.
చూడండి ఉడుకుతుంటే యమ్మీ యమ్మీగా ఉంది కదా ఈషా చేస్తున్న రెసిపీ. ఈషా ఏం చేసినా బాగుంటుంది.
ఈషా బాగా చేస్తుందేమో వంటలు, యూట్యూబ్ చూసి అందరూ వంటలు చేసేస్తున్నారు, అందులో ఈషా కూడా. ఈ వీక్ అయితే ఎగ్జామ్స్ అవుతున్నాయి. చా పాపం చాలా అస్సలు ఖాళీ లేదు. స్కూల్ నుంచి రావటం, మళ్ళీ బుక్స్ తీసి చదువుకోవటం, ఇంకా మళ్ళీ టెస్టులు రాయటం, ఇంకా తినటం, మళ్ళీ చదువుకోవటం, పడుకోవడంతోనే అయిపోతుంది పాపం. ఈ ప్రోగ్రామ్స్ ఆడుకోవడం ఇవన్నీ బంద్ అయిపోయాయి. మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఆడుకుంటుంది. సూపర్గా వచ్చిందని చెప్తుంది. చికెన్ బిర్యానీ నేను చేశాను ఈరోజు, బాస్మతి రైస్తో చేసినట్టున్నాను, సూపర్ వచ్చింది. నార్మల్గా నేను మామూలు రైస్తోనే ఎక్కువ చేసేస్తాను, ఎక్కువ బాస్మతి రైస్ వాడను. ఆ రోజు ఈషా సజెస్ట్ చేసింది, బిర్యానీ చేస్తున్నావు కదమ్మా బాస్మతి రైస్తో చెయ్యు అని, అందుకే బాస్మతి రైస్తో చేశాను. బాగా వచ్చింది, నచ్చింది. అందుకే ఇంకెప్పుడు కొంచెం బిర్యానీ చేసుకుంటే బాస్మతి రైస్తోనే చేసుకోవాలి అని అని అనుకున్నాను. అయితే ఈరోజు ఇలా జరుగుతుందన్నమాట ఈ వంటల కార్యక్రమం.
క్రిస్పీ క్రిస్పీ బిర్యానీ. మీ మమ్మీని
కచంబరి బాగా రావాలంటే ఎక్కువ వాటర్ వేయకుండా, అంటే చికెన్ బిర్యానీకైనా నార్మల్ బగారా రైస్ అయినా బిర్యానీ నార్మల్ పులావ్కైనా
ఎందుకు మీరు మెక్కారు? చికెన్ బిర్యానీ
కచంబరియే కదా ఎక్కువ టేస్ట్ ఇస్తుంది.
టేస్ట్ అంటే
సో బాగా రావాలంటే పెరుగులో సాల్ట్ కలిపేసుకొని, ఎక్కువ స్క్వీజ్ కూడా చేయక్కర్లేదు, స్పూన్తోనే కలిపేసుకొని బాగా తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని తిని కచంబరి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అలాగే చేశాను. వీళ్ళు చూడండి తాగుబోతుల్లాగా ఏవో సోడా బాటిల్స్ తెచ్చుకున్నారు, దానిలో జల్జీరా వేసుకున్నారు. అంటే యాక్చువల్లీ టేస్ట్ బాగుంది, కానీ ఆ రోజు నేనున్న నాకైతే ఆ రోజు నాకు చాలా అసహ్యం వేసింది, అప్పుడు నచ్చలేదు. కానీ తర్వాత ఇప్పుడు అనుకుంటే మళ్ళీ తాగాలనిపించింది. కానీ ఆ రోజు అయితే నేను తాగలేదు, నాకు నచ్చలేదు. వాళ్ళే తాగారు, ఎలా తాగుతున్నారో బాబు అని అడిగాను. ఏ it's yummy yummy సూపర్గా ఉందని తాగేశారు. చూడండి జల్జీరా ఎలా కట్ చేసుకొని ఆ సోడాలో వేసుకుంటున్నారు. జల్జీరాని వాటర్లోను సోడాని నార్మల్గా తాగొచ్చు కదా, వీళ్ళు వీళ్ళు పిచ్చి చేష్టలు అన్నమాట.
అరే ఇది ఏంట్రా?
ఇది లంచ్ కంటే ముందు,
లెమన్ సాల్ట్ డ్రింక్.
దీని తర్వాత లంచ్ లంచ్
దీనిలో జల్జీరా పౌడర్ వేసారా?
సర్దుకొని తిన్నట్టున్నారు. వీళ్ళు ప్రతి వీక్ ఇలాగే చేస్తున్నారు టూ త్రీ వీక్స్ నుంచి, కానీ ఇదే లాస్ట్ వీక్.
టేస్ట్ ఎలా ఉంది?
ఆ తర్వాత వీళ్ళు చేయలేదు పాట్లక్ లంచ్, అదే లాస్ట్ డే.
ఎలా ఉంది టేస్ట్?
నేను ఈ వీడియో తీసి చాలా రోజులు అయింది, ఇప్పుడు పెడుతున్నాను. ఇది సాటర్డే ఈవినింగ్ పెడదాం అనుకుంటున్నాను, సండే మార్నింగ్కి వస్తుందేమో ఈ వీడియో.
ఈషా ఏంటిది? అరే నువ్వు తాకరా దేవా.
ఈ కిడ్స్ అందరితో లైవ్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం సండే, మీరేమంటారు?
ఏందిరేమో అది కష కష.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చితే మాతో అండ్ మిమ్మల్ని ఇంటి మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను వీళ్ళందరినీ. తిను నోవి, ఆ వెనక ఉన్నది అఖిల్, తిను గాష్విక, మా ఎదురింట్లో ఉంటారు నోవి గాష్విక. తిను మా పై ఇంట్లో ఉంటాడు ఈ అబ్బాయి. తిను దిశిత, వీళ్ళు ముగ్గురు సిబ్లింగ్స్. దేవాన్ష్, ఈషా సిబ్లింగ్స్. అఖిల్కి అన్నయ్య ఉన్నాడు, తను పెద్దోడు రాడనమాట. వీళ్ళు అఖిల్. లంచ్ అంటే స్టార్ట్ చేసేస్తున్నారు, ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. వీళ్ళందరితో లైవ్ చేయాలంటే చేస్తాను, కొంచెం కామెంట్ చేయండి కిడ్స్ మీరు చూస్తున్నట్టయితే. సో ఓకేనా, మీరు కామెంట్ చేసి లైవ్ పెట్టాలి అని అంటే ఖచ్చితంగా నేను లైవ్ పెడతాను. లైవ్ అని చిన్నగా కామెంట్ చేయండి, ఎల్ఐవి అంతే ఇంకా, ఓకేనా. ఇది మాట వీళ్ళ ఇంట్రడక్షన్. అందరినీ వీడియోలు తీస్తున్నాను, పెడుతున్నాను, కానీ ఎవరేంటో తెలియదు కదా మీకు, అందుకనే ఈ red shirt Devansh, light green colour Dishita, check shirt ఏమో స్ట్రై స్ట్రైప్స్ షర్ట్ ఏమో అఖిల్, రెండు జడలు Gasvika, red red pant Esha, blue shirt Novendra, Novi తన నిక్ నేమ్ అన్నమాట. చూసారా యమ్మీ యమ్మీ వంటలు. వాళ్ళది ఎగ్ బిర్యానీ, వీళ్ళది chicken biryani with water and అదేంటది సోడా, లైమ్ సోడా అన్నమాట. అఖిల్ ఇంకా తెచ్చుకోలేదు, తెచ్చుకుంటాడు. అఖిల్ తర్వాత తెచ్చుకుంటానని చెప్తున్నాడు. సో అదన్నమాట ఈరోజు వీడియో. లై మీరు కూడా ఇలాగా ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయండి, ఎందుకంటే అన్నీ తిరిగి డబ్బులు, టైమ్, ఇంకా బాల్యం ఏది తిరిగి రాదు. డబ్బులు ఒకటే పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ టైం కాదు. టైం పోతే మళ్ళీ సంపాదించుకోలేము. అన్నిటికంటే ఇంపార్టెంట్ చైల్డ్హుడ్. చైల్డ్హుడ్ కూడా అంతే, ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చదువుకుంటూ అన్ని మెమరీస్ని క్యాప్చర్ చేసుకుంటూ అన్ని మెమరీస్ క్రియేట్ చేసుకుంటూ మీ చైల్డ్హుడ్ని బాగా ఎంజాయ్ చేయండి పిల్లలు. సో ఎందుకంటే పెద్దయ్యాక చైల్డ్హుడ్ మెమరీస్ చాలా బాగుంటాయి, ఓకేనా. చైల్డ్హుడ్ మెమరీసే కాకుండా చైల్డ్హుడ్లో స్కిల్స్ కూడా పెంచుకుంటే పెద్దయ్యాక అయ్యో అప్పుడు అది చేయలేదే, ఇప్పుడు ఇది చేయలేదే, టైం వేస్ట్ చేసామే అని బాధపడకుండా హ్యాపీగా ఉంటుంది లైఫ్ మొత్తం. అంటే ఇప్పుడు బాగా చేయాల్సింది బాగా కష్టపడి చదువుకోవటం, చదువుకోవటం, చదువుకోవటం. మీరు బాగుండాలన్నా, మీ పేరెంట్స్ని బాగు బాగుండాలన్నా, వాళ్ళు సంతోషంగా ఉండాలన్నా మీరు ఇప్పుడు చదివిన దాని మీదే ఉంటుంది. ఏదో వీడియోలు చేస్తున్నారని పిల్లలు చదువుకోరు అవన్నీ ఏముండదు, వీళ్ళు బాగా కష్టపడి చదువుకుంటారు కూడా. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి.